Sharada' Corner. ఈరోజు మనం చెప్పుకోబోయే మంత్రం లాంటి మాట వికాస మంత్రాల్లో విజ్ఞత, కృతజ్ఞత. మనము పొందిన కష్టాలను ఇసుకలో రాసుకోవాలి. మనకు అందిన కరుణను రాయిపై రాసుకోవాలి. మనకు ప్రసాదించిన వాటి పట్ల మనం కృతజ్ఞత చూపితే మనకు మరింతగా ప్రసాదించబడుతుంది. ఏది జరిగినా మన మంచికే అనుకోవాలి. చెడులో మంచిని చూడటం, విషాదంలో సంతోషాన్ని చూడటం, కష్టంలో లాభాన్ని చూడటాన్ని మనం అభ్యసించాలి. అప్పుడే మనం ద్వేషానికి బదులుగా కృతజ్ఞతను పెంపొందించుకోగలము. చేసిన ఉపకారాన్ని మరవడం అజ్ఞత. ఉపకారికి కూడా ఉపకారం చేయడం విఘ్నత. ఉపకారికి అపకారం చేయడం కృతజ్ఞత. అపకారికి కూడా ఉపకారం చేయడం ధన్యత. మనము ఒకరికి ఉపకారం చేసినప్పుడు, మనకు ఒకరు ఉపకారం చేసినప్పుడు మనము ఎంతో ప్రశాంతతను, సంతోషాన్ని అనుభవించగలుగుతాము. ఇది మనకు అనుభవంలోకే రావాలి. Thank you for watching.